దారపైడమ్మ గుడికి వెళ్ళే దారండి ఇది. దగ్గరలోకే వచ్చానండి. నేను ఫస్ట్ 2002లో వచ్చానండి. అప్పుడు ఇలా దారి అది లేదండి, చిన్న దారి ఉండేది. ఇక్కడికి వచ్చేటప్పుడు భయం వేసేది, అంత అడవి అది ఉండేది. ఇప్పుడు చాలా బాగా డెవలప్ అయిందండి. ఆ తర్వాత 2002 నుండి నేను ప్రతి సంవత్సరం వస్తానండి. లీవ్ వచ్చినప్పుడల్లా నేను ఆర్మీలో జాబ్ చేస్తుండేవాడిని అప్పుడు. ఇప్పుడైతే రిటైర్ అయిపోయాను. లీవ్ వచ్చినప్పుడల్లా ఈ తల్లి గుడికి వస్తూ దర్శించుకొని వెళ్ళానండి. ఎందుకంటే చాలా శక్తివంతమైన తల్లి అండి. అందుకే నేను ఎప్పుడు వచ్చినా వస్తానండి. ఈ కొత్త వలస ఏరియాలోకి వచ్చినా సరే ఈ తల్లి గుడికి వచ్చి వెళ్ళకుండా ఉండండి, వెళ్తుంటానండి. తల్లి చాలా శక్తివంతమైన తల్లి అండి. వీలైతే మీలో మీరు కూడా ఒకసారి వచ్చి సరదాగా జాలీగా ఇక్కడే పిక్నిక్ చేసుకొని వెళ్ళొచ్చండి. తల్లిని దర్శించుకొని పూజ చేసుకొని మీలో ఏమైనా కోరుకుంటే, మీరు ఏమైనా కోరుకోవాలనుకుంటే కోరికలు కూడా తల్లి తీరుస్తుందండి. చూడండి, చాలా బాగుంటుందండి. కొండల మధ్యలో ఉందండి తల్లి. హాయ్. దారపైడమ్మ తల్లి లోవండి ఇది. పచ్చని కొండల మధ్యలో ఉంది. చాలామంది వస్తారు. ఆదివారం మంగళవారం అయితే చాలా ఎక్కువ మంది వస్తారు. కానీ ఎప్పుడూ ఉంటుంది, ఆదివారం నుండి శనివారం వరకు ఎప్పుడు కూడా ఈ లోవలో ఈ తల్లిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. చాలా బాగుంటుందండి దారపైడమ్మ తల్లి గుడి అండి ఇది. అంటే ఇక్కడ ముగ్గురు తల్లులు ఉంటారు, దార తల్లి, పైడమ్మ తల్లి, గంగమ్మ తల్లి. ఈ ముగ్గురు తల్లికి ఇక్కడ బాగా సందర్శకులు వచ్చి పూజలు అయ్యి మొక్కులు చేసుకొని ఈ మాడి చెట్ల కింద కూర్చుంటారండి. వండుకొని తిని ఇంటికి వెళ్తారండి. సాయంత్రం వరకు ఉండొచ్చండి. సాయంత్రం 6 గంటల వరకు ఉండొచ్చండి. ఉదయం 6 గంటలండి. ప్రతిరోజు ఉంటుందండి ఇది, ప్రాబ్లం కాదు. ప్రతిరోజు దర్శించుకోవచ్చండి. తల్లి పచ్చని కొండల మధ్య ఉందండి. కొత్త వలస నుండి ఒక 5 కిలోమీటర్స్ ఉంటుందండి. కొత్త వలస నుండి వస్తుంటే మనకి ముమ్మనవానిపాలెం తగులుతుంది. ముమ్మనవానిపాలెం తర్వాత అప్పన్న దొర పాలెం గ్రామంలో ఈ తల్లి ఉందండి. అడ్రస్ కూడా ఇందులో ఉందండి, చూడొచ్చు. చూడండి ఎంత బాగుందో. అలాగే ఇక్కడ ఎప్పుడూ నీరు పారుతూ ఉంటుందటండి. ఈ కాలం వేసవిలో కూడా పారుతూ ఉంటుందండి. కొండలో నుంచి వస్తూ ఉంటుందండి ఈ వాటరు పారుతూ ఉంటుందండి. ఇంక ఇప్పుడే జనాలు వస్తూ ఉన్నారు. చూడండి, నేను కూడా చూపిస్తాను ముందుకెళ్ళి. తల్లి గుడి, ముగ్గురమ్మ తల్లులు ఉన్న గుడి కూడా చూపిస్తాను లోనికి వెళ్ళి.
చూడండి, అప్పుడే చాలామంది వచ్చారండి. ఇక మనకు కనిపిస్తున్నారు కార్లు, ఆటోలు వచ్చి ఈ మామిడి చెట్లు ఉన్నాయి కదండి, మామిడి చెట్ల కింద పూజ అయిపోయాక కూర్చొని వంటలు అవి వండుకొని తినుకొని వెళ్తారండి. ఇక్కడ తిరునాళ్ళు కూడా అవుతాయండి, అన్నీ జాతరలాగే. చిన్నపిల్లలకు కావాల్సిన బొమ్మలు కానీ, చిన్నపిల్లలకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్స్ కానీ అన్నీ ఉంటాయండి ఇక్కడ మొత్తం. తల్లి గుడి దగ్గరికి వెళ్తున్నానండి. ఈ కనిపిస్తుంది కదండి ఈ చెట్టు రావి చెట్టు అండి. ఇది ముడుపుల చెట్టు అండి. భక్తులు వచ్చిన వాళ్ళు కోరికలు కోరుకొని ఇక్కడ ఈ చెట్టుకి ముడుపులు కట్టి వెళ్తారండి. వాళ్ళు కోరికలు తీరగానే మళ్ళీ వచ్చి తల్లిని దర్శించుకుంటారండి. చూడండి, ఇది రావి చెట్టు అండి. ఇలా ముడుపులు కడతారండి ఈ తల్లికి, వాళ్ళ కోరికలు నెరవేర్చమని. కోరికలు నెరవేరగానే మళ్ళీ వస్తారండి. చూసారు కదండి చెట్టుని. కనిపిస్తుంది కదండి, ఇదేనండి తల్లి గుడి. చూడండి, ఇంకా భక్తులు వస్తూ ఉన్నారండి. ఇక్కడ కనిపిస్తుంది కదండి ఆ ముగ్గురు తల్లులు తమ్ముడండి. తమ్ముడు మన అమ్మవార్ల ముందు ఉంటారు కదా, పోతురాజు అంటాం కండి. ఇతని పేరు కూడా పోతురాజు, ఈ దేవుడి పేరు కూడా పోతురాజేనండి. ఆ ముగ్గురు తల్లులకి తమ్ముడండి. ఇక్కడ కాపలాగా బయట ఉంటారని అంటారు మన పూర్వీకులు. పోతురాజు అండి ఇతను, పోతురాజు అండి. ఇది హోమం అండి. హోమకుండం చేస్తారండి. ఎవరైనా భక్తులు వచ్చిన వాళ్ళు మొక్కున్నాడు హోమం పెట్టించుకొని చేసుకుంటారండి. ఈ గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తారండి వచ్చిన భక్తులు. నేను కూడా చేశానండి, 3 సార్లు ప్రదక్షిణ చేశానండి. 3 సార్లు ప్రదక్షిణ చేసి అప్పుడు తల్లి గుడిలోకి వెళ్తారండి. అలాగే ఈ కనిపించే చెట్టు ఉంది కదండి, ఇది మేడి చెట్టు అండి. చాలా పురాతనమైన చెట్టు అని చెప్తున్నారండి. ఈ తల్లి ఎప్పుడైతే పుట్టిందో అప్పుడే ఈ చెట్టు కూడా పుట్టిందని చెప్తున్నారండి ఇక్కడ పెద్దలు. చూడండి, మేడి చెట్టు చాలా పెద్ద చెట్టు అండి, చాలా వయసు గల చెట్టు అండి. మేడి చెట్టు ఇంత పెద్ద చెట్టు ఉందంటే దానికి చాలా వయసు ఉంటుందండి. ఆ చెట్టు వయసు మనం లెక్కించలేమండి. మేడి పండులోను ప్రతి పండులో పురుగులు ఉంటాయండి, కానీ ఇక్కడ పండులో పురుగులు ఉండవని అంటున్నారండి. కావాలంటే ఒక పండు తెంపి నేను చూశానండి, పురుగులు అయితే లేవండి అస్సలు.
చూడండి ఎంత పెద్ద చెట్టు ఉందో. అదే ఈ గుడి వెనకాల కూడా ఇంకొక వాటర్ కాలువ ఉందండి, ఊట కాలువ. అంతే నేచురల్గా కొండలోంచి ఊరు వచ్చే వాటర్ అండి అది. ఈ చెట్టు వెనక నుండి పారుతుందండి. ఈ కాలువలే గంగా అని అంటారండి వీళ్ళు. ఎప్పుడూ వస్తూ ఉంటాయటండి. ఇది వేసవి ఇంకా అలాగని ఇప్పుడు ఏం ఇంకిపోవడం అది ఉండదంటండి ఆ కాలువలు. ఎవరండి గుడి ప్రదక్షిణ చేస్తున్నారండి. అందరు గుడి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి అప్పుడు గుడిలోకి వెళ్తారండి. పిల్లలు కూడా వచ్చారండి. పిల్లలు కూడా సరదాగా ప్రదక్షిణ చేసుకొని గుడిలోకి వెళ్ళి దండం పెట్టుకొని వస్తారండి. ఇదిగోండి కాలువ చూడండి, యాత్రికులు ఆ కాలువలోకి వెళ్ళి కాలు చేతులు కడుక్కుంటున్నారండి. కాలువ వెనక నుంచి పారుతుందండి. ఆల్రెడీ ముందున కాలువ ఉందండి, వెనకాల కూడా ఉందండి. అంటే గుడి చుట్టూ వాటర్ పారుతుందండి ఆ గుడి చుట్టూ. చూడండి భక్తులు కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరి నీళ్ళతో ముగ్గురు అమ్మలకి కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేయడానికి ఇలా లైన్లో పట్టుకొని వస్తున్నారండి.
పేరు చెప్పండి. అర్జున్ నామదేశ. మీ పేరు గోత్రం చెప్పండి. పైడిపల్లి గోత్రస్య. శ్రీరామ్ నామదేశ, సత్యవతి నామదేశ, మౌనిశ్రీ నామదేశ, సుష్మా నామదేశ. మీ గోత్రం తల్లి?
నామాల గోత్రం సార్.
నామాల గోత్రస్య.
అప్పలనాయుడు.
అప్పల నామదేశ.
వరలక్ష్మి.
వరలక్ష్మి నామదేశ.
కుందన్.
కుందన్ నామదేశ.
చందన్.
చందన్ నామదేశ. సర్వం ధారపడతానికి సహకుటుంబం ఒకటేనా? ఎవరికి?
ఇంటికి.
ఏం పేరు? కొండమ్మ. 50 రూపాయలు తల్లి ఒకటి. పిల్లల పేరు చెప్తే కట్టేసి ఇచ్చేస్తాను. పేరు చెప్తే కడతాను.
సార్, దగ్గరగా చూస్తున్నాను గర్భగుడిలో దారపైడమ్మ తల్లి.
కడతాను. సరమంగళ దేవి నారాయణ సాయంకాలం 6 గంటలు దాటిన తర్వాత ఈ రచ్చ కట్టాలి.
చూడండి, అందరూ దర్శించుకోండి. చాలా శక్తివంతమైన తల్లి.
ఆ తర్వాత
యాక్చువల్లీ తీయకూడదు, పర్మిషన్ తీసుకొని తీస్తున్నాం కాబట్టి అందరూ పూజ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
రండి స్వామి, ఎదురుకు వచ్చేయండి, ఎదురుకు వచ్చేయండి.
వైష్ణవి సాయంకాలం స్నానం చేసిన తర్వాత అప్పుడు కట్టు. సరదేశాన్ని విష్ణారాయణ దేవి దేశాన్ని స్వామి వైష్ణవి దేవి కాక్షం దేశాన్ని రమణారాయణ స్వామి దేవి కంకరదేవి దీక్ష మంగళ దేశాన్ని స్వామి
శరమంగళ రూపణ దేవి నారాయణ శ్రమదేవి పూజంతే శ్రమదాక్షంతే శ్రమ పాదం పోదం దారపడతనముఖి హస్తం రక్ష ధారపడత హారపడుతుంది. రూపాయి కోసం తల్లి, రూపాయి కోసం ఆయుర్వేషతల మహాతచిత్రమ శ్రీ
ఓ స్వామి దీక్ష గోత్రం
పంతులు గారు, ఈ
దారపడతముఖి కంకణం
చెప్పు.
తల్లి పేరు
దారం తల్లి, పైడం తల్లి, గంగం తల్లి, ముగ్గురు అమ్మవార్లు.
దారమ్మ తల్లి,
పైడమ్మ తల్లి, గంగమ్మ తల్లి, ముగ్గురు అమ్మవార్లు.
దారమ్మ తల్లి, పైడమ్మ తల్లి, గంగమ్మ తల్లి.
గంగమ్మ తల్లి, ముగ్గురు అమ్మల
మరి ఈ తల్లి
ఈ అమ్మవారి పదాలే పసుపు కుంకాలు అక్కడ అమ్మవారికి పోతుంది పసుపు అమ్మ చల్లని తల్లి, చక్కని తల్లి, మీ పాదాలు
పద్దాలు. ఓకే, చాలా శక్తివంతమైన తల్లి.
అందరూ పెట్టండి.
దారపైడమ్మ తల్లి ఆశీర్వాదములు అందరికీ అందాలని కోరుకుంటున్నాను. అలాగే నా వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.